పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఎమ్మెల్యేలుగా విజయం సాధించి మంత్రులుగా అయిన సందర్భంగా మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామంలో Janasena నాయకురాలు ప్రత్యేక పూజలు చేశారు. Janasena పార్టీ వీర మహిళా కోఆర్డినేటర్ పావని ఆధ్వర్యంలో శివాలయం, ఆంజనేయ స్వామి, సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి 101 కొబ్బరికాయలు కొట్టి స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ పూజా కార్యక్రమాల్లో Janasena పార్టీ మంగళగిరి ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు పాల్గొని స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. దేవుడి దయ వల్ల NDA కూటమి అధికారంలోకి రావడం సంతోషంగా ఉందని వారు అన్నారు.
ఈ రోజున ఎర్రబాలెంలోని మా Janasena పార్టీ వీర మహిళ అయినటువంటి మహిళా కోఆర్డినేటర్ శ్రీ పావని గారి ఆధ్వర్యంలో ఏదైతే NDA కూటమి ఘన విజయం సాధించిందో ఆ సాధించేదానికి మొక్కులో భాగంగా ఈ రోజున ఇక్కడ శివాలయంలో బట్టలు ఇవ్వటం, అలాగే ప్రసాదాలు, అలాగే కొబ్బరికాయలు కొట్టడానికి వారు సంకల్పించిన తరుణంలో నన్ను కూడా ఆహ్వానించారు ఇక్కడ. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఆకులు ఉమామహేశ్వర సారు, అలాగే మిగతా వాళ్ళంతా కూడా వచ్చారు. అలాగే మా మండలాధ్యక్షులు అంతా వచ్చాం. ఒక మంచి రోజులు వచ్చాయి ఆంధ్ర రాష్ట్రానికి, ఒక మంచి భవిష్యత్తు వచ్చిందని చెప్పి ఒక ఆశతో దాదాపు 5 సంవత్సరాలు ఎంతో ఇబ్బందులు పడినటువంటి గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈరోజు మంచి రోజులు వచ్చిన తరుణంలో ఈ రోజున ఇక్కడ దేవుడి సన్నిధిలో, శివాలయం సన్నిధిలో మొక్కులు తీర్చుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. మరిన్ని మంచి రోజులు వస్తాయని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఏదైతే NDA గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి